పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఇప్పటి వరకు మీ ఆధ్వర్యంలో మీరు జరిగించిన దాన్ని బట్టి మీకు వందనములు. పాటలోను సాక్ష్యంలోను మీ ఆధ్వర్యంలో జరిగించిన దాన్ని బట్టి మీకు వందనములు. తెరవబడిన గ్రంథంలో ఉన్నవి తెరవబడిన హృదయములు మాకు దయచేయమని క్రీస్తునామం ప్రార్థించి వేడుకొని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో ఆయన సముఖంలో కూడి ఉన్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసిన. మన పరిశుద్ధ గ్రంథము నుండి యోవేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పద్నాలుగో వచనము వరకు ఒక్కొక్క వచనాన్ని మనము ధ్యానించుకుందాం. యోవేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పద్నాలుగో వచనం వరకు మనము ఒక్కొక్క వచనంలో ఉన్న శ్రేష్టమైన సంగతులను మనము ధ్యానించుకుందాం.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
తిరిగి నా యొద్దకు రండి. ప్రభు అయిన దేవుడు స్పష్టంగా మనతో మనలను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రభువారు మనకు ఇస్తున్న ఇది ఒక మరొక అవకాశంగా మనం దీన్ని భావించాలి. ఇప్పుడైనను ఇప్పటికైనా మీ మీ హృదయాలు నా వైపుకు త్రిప్పుకొని హృదయం అంతటితో మీరు నా యొద్దకు వస్తే ఉపవాసముతో కన్నీరు విడిచొచ్చు మీ స్థితిని మీరు ఒప్పుకొని హృదయమంతటితో మీరు నా యొద్దకు వస్తే తప్పకుండా మీ విషయంలో నేను గొప్ప కార్యాన్ని జరిగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికైనా ఇన్నాళ్ళ వరకు మీ జీవితంలో పాపముతో, శాపములో, ఈ కట్లలో కట్టబడి ఉన్నారు, బంధించబడి ఉన్నారు. ఇప్పటికైనాను దేవుని వైపు తిరిగితే మీ హృదయాలను మీ హృదయాలను చింపుకొని మీ హృదయంలో మీ హృదయం యొక్క నిజ స్వరూపాన్ని ప్రభువుకు కనపరిస్తే ఆయన దాన్ని బాగు చేసే దేవుడు. ఆయన దాన్ని బాగు చేసి మన హృదయాలను పరిశుద్ధపరిచే దేవుడు. మన హృదయాలను పరిశుద్ధపరిచే దేవుడు, పవిత్రపరిచే దేవుడు. రాతి గుండెను మనలో నుండి తీసివేసి మాంసపు గుండెనిచ్చే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభువారు నిన్ను నన్ను మనలను ప్రభువారు పిలుస్తున్నారు. The Lord is calling us. ఇప్పటికైనా మీరు నా మీ మనస్సును నా వైపుకు త్రిప్పుకొని ఉపవాసముతో కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకముగా నా యొద్దకు రండి. అందుకని మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీరు నా యొద్దకు వస్తే నేను మీకు విశ్రాంతినిస్తాను. మీరు నా యొద్దకు వస్తే ఎట్లాంటి గడ్డు పరిస్థితులు ఉన్నా దాని నుంచి బయటపడే సమస్యకు పరిష్కారాన్ని నేను మీకు ఇస్తాను. మీరు నా యొద్దకు వస్తే కన్నీరు విడి కన్నీరు విడిచి మీ హృదయ స్థితిని మీరు నా దగ్గర ఒప్పుకున్నప్పుడు, ఒక తల్లి తన బిడ్డను దగ్గర చేర్చుకొని హత్తుకొని కన్నీటిని తుడిచి ధైర్యపరిచి ఓదార్చి బలపరిచి భుజము తట్టి నేను నీకు ఉన్నానని వాగ్దానము చేయగల దేవుడు మన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కన్న తల్లికి మించిన ప్రేమ ఆయనది, కన్న తండ్రికి మించిన ప్రేమ ఆయనది, బంధువులు ప్రేమించిన దానికంటే శ్రేష్టమైన ప్రేమ ఆయనది కనుకనే నేటికి మనము సజీవముగా ఉన్నాము. నిజముగా ఆయన వాత్సల్యత నూతనముగా మన ఎడల పుట్టుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. మనము నశించిపో పోకపోవడానికి గల కారణం ఏంటంటే ఆయన ఆయన వాత్సల్యము ఈ ప్రతి దినము మన మన విషయంలో నూతనంగా పుడుతుంది కనుకనే మనము నేటికి సజీవులంగా ఉండి ఆయన సముఖంలో కూర్చొని ఆయనను ఆరాధిస్తున్నాం, ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం, వ్యక్తిగతంగా మన వాక్యాన్ని చదువుతున్నాం. నిజంగా ఆయన కృప లేకపోతే ఏ ఒక్కరి భూమి మీద ఏ ఒక్కరి భూమి మీద ఉండేవాళ్ళు కాదు. అందుకని ఇందాక మేము ఇందాక పాట పాడి పేరు ప్రఖ్యాతులు ఉన్న సంపదలు ఉన్న నీ కృప లేకపోతే అన్నీ వ్యర్థమే. నిజమే. ఇవన్నీ లోకములో మనం కలిగి ఉన్నామంటే నిజంగా అది ఆయన కృప ఉండబట్టియే ఈ రోజున మనము ఈ లోకంలో మనం కలిగి ఉన్నాం. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, ఈ రాత్రి కాలము ప్రభువారు మనలను దర్శించే సమయం. ఇప్పటికైనా ప్రభువారు పిలుస్తున్నారు, నీవు నేను మనమందరము ఏకముగా కూడి ఆయన యొద్దకు చేరితే మన హృదయ స్థితిని మార్చే దేవుడు, మన కన్నీటిని ఆయన ఆనందనాట్యంగా మార్చే దేవుడు కనుకని ఆయన మనలను పిలుస్తున్నారు. ఆయన పిలుపుకు లో ఆయన ఆయన స్వరము విని ఎవరైతే వస్తారో వారి బ్రతుకులు మార్చబడతాయి. వారు పరలోక రాజ్యానికి వారు అర్హ అర్హులుగా పొందుతారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు కనుక మనం చూస్తే, తను ఎందరిని అంగీకరించిదిరో అనగా తన నామమందు విశ్వాసముంచే ప్రతి వానికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చెను.
ఎంత గొప్ప ధన్యత ఏంటండి, ఎంత గొప్ప ధన్యత. నిజంగా మనం ఆయన దగ్గర వస్తే మన హృదయ స్థితిని మన మన వస్త్రములను కాక మన హృదయాలను చింపుకొని, అయ్యా ఇది నా హృదయ పరిస్థితి, నా హృదయాన్ని బాగు చేయి అని దేవుని ఎదుట మనము దేవుని దేవుని సన్నిధిలో ఆయన కృప కొరకు మనం వేడుకున్నప్పుడు గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు, గాయపడిన హృదయాన్ని ఆయన గాయములను కట్టే దేవుడు కానీ గాయములను రేపేవాడు కాదు. మనుషులు మన హృదయానికి గాయమును రేప రేపచ్చేమో, కానీ నీవు నన్ను ఆరాధిస్తున్న జీవం గల దేవుడు గాయములను రేపే దేవుడు కాదు, ఆయన గాయపడిన హృదయాన్ని బాగు చేసే దేవుడు. అందుకని కదా, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములనియు కాటుచున్న వాడని, వారి గాయములనియు కాటుచున్న వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది అని గుం చెదిరిన గుండెను ఆయన బాగు చేసే దేవుడు. గాయము గాయపడిన వారి హృదయాలను ఆయన గాయములను కట్టే దేవుడు. అట్టి వారిని కూడా దేవుడు పిలుస్తున్నాడంటే నిజంగా ఈ ఈ వర్తమానాన్ని ఎంతమంది అయితే ఆలోచిస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ వర్తమానాన్ని ఆలకించి, ప్రభువా ఇన్నాళ్ళ వరకు నా ఇష్టానుసారంగా నేను బ్రతికి నా ఇష్టానుసారంగా జీవించానయ్యా, ఇదిగో ప్రభువా నీవు చాపిన హస్తం యొద్దకు నేను మరలా తిరిగి వస్తున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను త్రోసివేయద్దు నాయన, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రము బయటకి త్రోసివేయను.
ఈ ఈ వచనాన్ని బట్టి ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, ఆ దేవుని మనస్సులో మనం అంటే ఎంత ప్రేమ ఉన్నదో ఈ ఈ వచనాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది. తర్వాత వచ్చి
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు,
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా
కరుణావాత్సల్యములు గలవాడును,
కరుణావాత్సల్యములు గలవాడను,
శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండి,
శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండి,
తాను చేయనుద్దేశించిన
తాను చేయనుద్దేశించిన
కీడును చేయక
కీడును చేయక
పశ్చాత్తాపపడును.
పశ్చాత్తాపపడెను. ఏంటండి? తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడెను.
కరుణావాత్సల్యములు గలవాడు,
ఆయన కరుణావాత్సల్యమును, శాంతి శాంతమూర్తియు, అత్యంత కృప గలవాడు.
కరుణావాత్సల్యం.
ఏంటండి? ఆయనకు ఎన్నో పేర్లు ఉన్నాయి. వాటిలో ఈ రోజున మనం ధ్యానించుకొనబోయే ఈ వాక్య భాగంలో ఆయన కరుణావాత్సల్యము గలవాడు, శాంతమూర్తియు, అత్యంత కృప గలవాడు. ఎంత ప్రేమ గల దేవుడు అండి, ఎంత ప్రేమామూర్తి అయిన దేవుడు ఆయన. నిజంగా అంత ప్రేమామూర్తి అయిన దేవుడు కనుకనే నేటికి పాపులను, నీచులను, చండాలను, ద్రోహులను, దేశ ద్రోహులను ప్రతి ఒక్కొక్కరిని ఆయన ప్రేమిస్తున్నారు కనుకని నేటికి మనము సజీవంగా ఉన్నాము.
హల్లెలూయా.
మనుష్యులు తమలో మనుష్యులు ప్రతి వారిలో ఎదుటి వారిలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తారు కానీ దేవుడు మనలో ఉన్న లోపాలను చూపిస్తే మనం ఆయన ముందు నిలబడగలమా? ఒక్కసారి ఆలోచించండి. ఎన్ని లోపాలు ఉన్నా ఆయన మనకు చెప్పినది ఒకటి, క్షమించండి. వాడు ఎంత శత్రువు అయినా కానీ, ఎంత బద్ధ శత్రువు అయినా కానీ వాడిని క్షమి వాడిని క్షమించినప్పుడు నీవు ఎవరినైతే క్షమిస్తావో వారి హృదయాలను వారి హృదయాలను దేవుడు మన దేవుడు మార్చే సమయం వస్తుంది. అప్పుడు తన హృదయము దేవుడు దేవుడు తనని దర్శించి అతని హృదయం మారిన తర్వాత ఎవరినైతే క్షమించాడో వెంటనే అతని హృదయంలో పశ్చాత్తాపం వచ్చి చివరికి ఎవరి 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 దాన్ని ఎవరు ఎవరినైతే క్షమించారో ఆ క్షమించిన వ్యక్తి దగ్గర వెళ్ళి తన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి అతనితో సమాధానపడతాడు. నా ప్రియమైన సహోదర సహోదరులను గమనించి, ఆయన శాంతమూర్తి గల దేవుడు కనుకని నిజంగా ఆయన కృప వలనే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి ప్రభువారు మనల్ని నడిపించినందుకు ఆయన ఆయనకు సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆయన శాంతమూర్తి, ఆయన అత్యంత కృప గలవాడు కనుకని నేటికి ఆయన కృప మనకు తోడుగా ఉన్నది కనుకనే నేటికి మనం ఇప్పటికి మనం ఆయన కాపుదల కంచెలో ఉన్నాము.
తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాప.
తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును అనే మాటకు మీకు ఒక సందర్భం మీకు జ్ఞాపకం రావాలి. ఏంటది అది? యోనా గురించి కదా.
నేను
నినివే మహాపట్టణానికి దేవుడు పంపిస్తే తర్షీషు వైపుకు వెళ్ళి తుఫాను ద్వారా దేవుడు ఈ ఈ కథ అంతా మనకి తెలిసింది. కానీ నినివే మహాపట్టణము నాశనం దేవుని ఉగ్రతకు చోటు అవుతుంది. నువ్వు వెళ్ళగా చెప్పు, నినివే మహాపట్టణము నా దృష్టికి బహు ఘోరమైనది, నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పు అన్నప్పుడు మరలా యోనా లేచి ఆ నినివే మహాపట్టణం అంతా చుట్టూ తిరిగినప్పుడు ఆ ఆ పట్టణాన్ని పరిపాలిస్తున్న రాజు సహితము సింహాసనము నుండి దిగి తన వస్త్రములను చింపుకొని పశువుల సహితము ప్రతి ఒక్కరూ చంటి బిడ్డల నుండి వృద్ధుల వరకు, గడ్డి మేసే పశువుల వరకు ప్రతి ఒక్కరూ తమ తప్పులను తమ తమ తప్పులను తమ పాపములను తమ దోషములను వారు ఒప్పుకున్నారు గనుక ఆ నినివే మహాపట్టణం మీదకి రావలసిన దేవుని ఉగ్రత ఆగిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా. గనుక మీ వస్త్రములను కాక
గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఏంటండి ఈ ఈ వచనానికి మీకు అర్థమైనట్టు చెప్పాలంటే, డర్మటాలజిస్ట్ ఏంటండి, చర్మానికి సంబంధించిన డాక్టర్ గారి దగ్గరికి వెళతాం. ఏంటండి అర్థమవుతుందండి? నా బహుశా నా మాట బహుశా అందరికి అర్థమవుతుంది అనుకుంటున్నాను. చర్మానికి సంబంధించిన రోగం కనుక వస్తే దానికి సంబంధించిన డాక్టర్ గారు చూడండి, మన శరీరంలో ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టర్ని దేవుడు ఏర్పాటు చేశాడంటే ఆయన మనుషులు కలిగి ఉన్న జ్ఞానమునకు మించిన జ్ఞాన జ్ఞానం గలవాడు ఆయన. అందుకని ఆయన అనంత జ్ఞాని. అనంత జ్ఞాని అయిన దేవుడు తన స్వరూపంలో తన ఆకారంలో చేసుకున్న మానవుని శరీరంలో ఉన్న అవయవాలకు సంబంధించిన ఒక్కొక్క వైద్యుని దేవుడు సిద్ధపరిచినప్పుడు నిజంగా మనం ఆయన ఆయన స్తుతించకుండా ఉండగలమా అండి? ఏంటండి, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మనం ఆయన తట్టు తిరిగినప్పుడు మన హృదయాన్ని చింపుకొని మనం ఆయన తట్టు తిరిగినప్పుడు ఆయన మన హృదయాన్ని బాగు చేసే దేవుడు, సరిచేసే దేవుడు.
హల్లెలూయా. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని
ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన
పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును
యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును
పానార్పణమును నీకు దీవెనగా అనుగ్రహించును.
నీకు దీవెనగా అనుగ్రహించెను. నీ హృదయం నీ హృదయం అనే వస్త్రాన్ని కనుక నీవు చింపుకొని నీవు దేవుని ఎదుట నిలబడి, అయ్యా ఇది నా హృదయ పరిస్థితి అని నీవు ఎప్పుడైతే నీ హృదయాన్ని చింపుకొని దేవుని ఎదుట నిలబడతావో, నా కుమారుడా, నీ హృదయంలో ఉన్న నీ హృదయంలో ఉన్న వాస్తవాన్ని నీవు నా ఎదుట నీవు నా ఎదుట నాకు నాకు చూపించావు కనుక నీ హృదయాన్ని నేను బాగు చేస్తాను, నీ హృదయాన్ని నేను సరి చేస్తాను, నీ హృదయ సింహాసనములో నేను ఉంటాను.
నా ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించండి. ఈ రాత్రి ఈ వర్తమానం ఆలకిస్తున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రోజున నీ హృదయము, నా హృదయము, మన హృదయము ఆయన దృష్టికి ఎలా ఉన్నది? నీ హృదయంలో దేవుని కంటే మరి దేని ఎక్కువ స్థానము దేనికైనా ఇచ్చావంటే అది నీ హృదయంలో విగ్రహంగా స్థిరముగా నిలిచిపోయి ఉంటుంది. అది ఏదైనా సరే. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో హృదయం అనే సింహాసనంలో మనము ప్రభువుని తప్ప మరి వేటిని మన హృదయంలో ఉంచుకొనకూడదు. కనుక నేను ముగిస్తున్నాను. మన హృదయంలో, మన హృదయ సింహాసనము మీద ప్రభువును ప్రభువును ఆహ్వానిద్దాం. ప్రభువా, నా హృదయ సింహాసనం మనం మన హృదయం సింహాసనం మీద ఆయనను ఆహ్వానించి ఆయన మన హృదయ ఆయన మన హృదయంలో చేర్చుకుందాం. మన ద్వారా అనేక మందికి దీవెనకరంగా మన హృదయాలను ఆయన మార్చ మార్చగల శక్తిమంతులు, సమర్థులు కనుక ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వెనుకల్లో దీవించుగాక. ఆమేన్. దయచేసి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, నీ కృప కొరకై మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఎంతమంది అయితే ఈ రాత్రి వర్తమానం ఆలకించారో అటు వారిని ప్రభు మీరు జ్ఞాపకం చేసుకొను. మా వస్త్రములను కాక మా హృదయాలను చింపుకొని మా హృదయంలో ఉన్న సత్యాన్ని, మా, మా హృదయంలో పేరుకుపోయిన ప్రతి మురికిని, ప్రతి చెత్తను మీ అగ్నితో కాల్చి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నీ నామమును మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని చేయమని, ఈ విన వర్తమానం మా అందరి హృదయాలు ముద్రించమని, రేపటి దినమున జరగవలసిన ఆదివారం ఆరాధనంతట్లో తోడుగుండుము. ప్రార్థనతో వాక్య ధ్యానముతో మా హృదయాలను మేము సిద్ధపరచుకొని మీ సన్నిధికి పరుగులెత్త పాదములు మా నాకును మాకందరికీ దయచేయమని క్రీస్తు నామం ప్రార్థించి వేడుకొని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.